అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part one nought one. Harsha అంజుని ఏమంటాడో అని చాలా భయంగా ఉంది సమీ అంది నీలిమ. అవును పిన్ని అని ఎవరో వాళ్ళని గమనించినట్లు అనిపిస్తుంటే వెనక్కి తిరిగి చూశారు. ఒక్కసారిగా అందరి కళ్ళు పెద్దవయ్యాయి. ఇన్నోసెంట్ బేబీని షార్ప్గా చూస్తూ రూమ్కి వెళ్ళిపోయాడు హర్ష. అతను అలా వెళ్ళగానే నీలిమని సమీని చూస్తూ బాబు వెనకాలే వెళ్ళింది అంజు. సీరియస్గా కాల్ మాట్లాడుతూ కనిపించాడు హర్ష. కదిలించలేదు అంజు. ఇక అతని వెనకాల అలాగే నిలబడింది. కాల్ మాట్లాడి వెనక్కి తిరిగి చూశాడు హర్ష. అంజు చేతులు నలుపుకుంటూ తల కిందికేసి చూస్తూ ఉంది. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. బాధేసింది ఆమెకి. ఇక అతని వెనకాలే వెళ్ళింది మళ్ళీ. కిందకి వెళ్ళిన అంజు కాఫీ తాగుతూ కనిపించాడు. ఎప్పుడు అంజు చేతితో మాత్రమే కాఫీ తాగే హర్ష ఇప్పుడు అలా తాగుతుంటే బాధేసింది ఆమెకి. వెళ్ళి అతని పక్కన కూర్చుంది. లేచి వెళ్ళిపోయాడు. అతని వెనకాలే వెళ్ళింది. అతని వర్కింగ్ రూమ్కి వెళ్ళి పాప రూమ్లో అడుగు పెట్టకముందే అంజు ముఖం మీదే డోర్ వేసేశాడు. అలా వేయగానే అంజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక దిగులుగా అక్కడి నుండి బెడ్రూమ్కి వెళ్ళిపోయింది అంజు. బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచనలో పడింది. ఇక అతని కోపాన్ని భరించడం ఎలాగూ తప్పదు. దివికి ఎలా ఉందో ఒక్కసారి కనుక్కుంటాను అంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని అర్జున్కి కాల్ చేసింది. హలో అంజు అన్నాడు. అన్నయ్య, దివికి ఎలా ఉంది? తనకి పాప పుట్టింది. కంగ్రాట్స్ అన్నయ్య. దివి బాగుందా? బాగుంది. పాప కూడా చాలా బాగుంది, అచ్చం మేనమామ పోలికలతో అన్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంజలికి. ఓకే అన్నయ్య, జాగ్రత్త, నేను మళ్ళీ వస్తాను, తనని జాగ్రత్తగా చూసుకోండి. సరే అమ్మా అని చెప్పి కాల్ కట్ చేశాడు. పాపం మన అంజు బేబీ టైం ఏంటో అస్సలు బాలేదు. చెట్టంత మనిషి పక్కన ఉన్నట్లు అనిపిస్తుంటే తల తిప్పి చూసిన పాపకి గుండెల్లో రాయి పడ్డట్లయింది. గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది. తల కిందికేసి నేల చూపులు చూస్తూ, sorry hubby, I'm really sorry. ఎంత కాదనుకున్నా ఈ ఇంటి ఆడపడుచు, అందుకే ఉండబట్టలేక వెళ్ళొచ్చాను, నన్ను క్షమించండి అనింది. తలెత్తి చూసిన మన అంజు బేబీకి ఎదురుగా బాబు కనిపించలేదు. అంజు, నీ నెత్తిలో శని శివతాండవం ఆడుతుందే. ఇక మళ్ళీ బాధగా అలాగే బెడ్ మీద కూర్చుండిపోయింది. ఇక అలా ఎంతసేపు ఉందో తెలియదు. మీకు తెలియకుండానే రాత్రైంది. నిద్రలోకి జారుకుంది అంజు. ఇక చాలాసేపటికి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతుంది.
నిద్రలో ఎవరో తనని బంధించినట్లు అనిపిస్తుంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఆమె నడుం చుట్టూ వేసిన చెయ్యి ఉడుం పట్టులా అనిపిస్తుంటే ఆమె పెదాలు విచ్చుకున్నాయి. ఎట్ the same time ఊపిరి కూడా అందట్లేదు. అంత గట్టిగా ఉంది అతడి పట్టు. అసలు ఇంచు కూడా కదలనివ్వడం లేదు. హబ్బీ అనింది. పలకలేదు. అతని చేతిని ప్రెస్ చేస్తూ హబ్బీ అంది మళ్ళీ. ఆమె నోటిపై చేయి పెట్టాడు. ఇక మాట్లాడలేదు అంజు. చాలాసేపటికి ఆమెకు ఊపిరి అందక ఎగతడుతుంటే అప్పుడు కాస్త పట్టు లూజ్ చేసి ఇటువైపుకు తిప్పుకున్నాడు. అతని ప్రేమకి మురిసిపోతూ సారీ హబ్బీ అంది ముద్దుగా. పాప అలా అందో లేదో బాబు పెదాలతో ఎప్పుడో లాక్ అయ్యాయి. ఆమె పెదాలని జుర్రుకుంటూ ఆమెను మరింత అతనికేసి అదుముకున్నాడు. ఎంతసేపు అలా జ్యూసీ లిప్స్ని జుర్రుకుంటున్నా తనివి తీరట్లేదు. పదిహేను నిమిషాలు ముద్దు యుద్ధం చేసి కింది పెదవిని కసిగా కొరికి రక్తాన్ని చిందించి పెదవికి అంటిన బ్లడ్ని నాలుకతో లిక్ చేసి అంజుని వదిలి ఆమె చేతిలో ఫుడ్ ప్లేట్ పెట్టి షార్ప్గా ఓ చూపు చూసి వెళ్ళిపోయాడు. ఆ చూపుకి అర్థం వచ్చే వరకు ఫుడ్ కంప్లీట్ కావాలి అని. అంటే ఈయనకి నా మీద కోపం పోలేదా దేవుడా అని ఆమె చేతిలో ఉన్న ఫుడ్ ప్లేట్లో చెయ్యి పెడుతూ ఆగిపోయింది. అవును, ఈయన తిన్నారో లేదో ముందు హబ్బీ తిన్న తర్వాత నేను తింటాను అంటూ అదే ఫుడ్ ప్లేట్ని తీసుకుని హర్ష ఉన్న రూమ్కి వెళ్ళింది. బాబు కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ పైన ఉన్న రూమ్స్ అన్ని వెతికి కిందకెళ్ళింది. చెల్లెళ్ళతో కూర్చొని డిన్నర్ చేస్తూ కనిపించాడు హర్ష. మూతి ముడుచుకొని వెళ్ళింది దగ్గరికి. బాబీ రారా, నువ్వు పడుకున్నావేమో అనుకుని పిలవలేదు, సారీ బాబీ అన్నారు ఇద్దరు. సమీ హర్షి. నేను అప్పుడే తిన్నాను సమీ, నాకు ఆకలిగా లేదు అంటూ హర్ష ఇచ్చిన ప్లేట్ని డైనింగ్ టేబుల్పై పెట్టి వెళ్ళిపోతుంటే కిల్లింగ్ లుక్స్ విసిరాడు. అయినా పట్టించుకోకుండా వెళ్తున్న అంజు నెగ్లిజెన్సీకి కోపం వస్తుంటే అక్కడి నుండి ఒక్క అడుగు ముందుకు పడ్డా కాళ్ళు విరుగుతాయి అన్నాడు బేస్ వాయిస్తో. జంకింది అతడి వాయిస్కి. ముందుకు అడుగు వేసేదల్లా పిల్లిలా వెనక్కి వెనక్కి వెళ్ళి హర్ష చైర్కి తాకి కింద పడబోయింది. కానీ సింహం చేతిలో చిక్కిన లేడి పిల్లలా మారిపోయింది పాపం ఫాఫా. దొరికిందే ఛాన్స్ అని పాప నడుముని నలిపేస్తున్నాడు. పక్కకు అందరూ ఉన్నారని పాపం నొప్పిని భరిస్తూ బయటకి నవ్వు నటిస్తోంది అంజు. ప్లీజ్ వదలండి అంది గుసగుసగా. ఆమె కండ ఊడొచ్చేలా గిల్లి వదిలాడు. పెద్ద గండు చీమ కుడితే ఎంత నొప్పి ఉంటుందో అంత నొప్పి వచ్చింది ఫాఫకి.
అంత నొప్పికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక అతని పక్కనే కూర్చొని మారు మాట్లాడకుండా తింటూ ఉంది అంజు. వాళ్ళిద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుకున్నారు. ఇక అందరూ తినేసి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతే హర్ష కూడా అక్కడి నుండి తన వర్కింగ్ రూమ్కి వెళ్ళిపోయాడు. అంజుకి కోపం వచ్చి హర్ష వెళ్ళిన రూమ్కి వెళ్ళి సీరియస్గా వర్క్ చేస్తున్న హర్ష ముందు నిలబడింది. పాపని చూసి కూడా చూడనట్లే తన వర్క్లో లీనమయ్యాడు. అతని ల్యాప్లో ఉన్న ల్యాపీని తీసి పక్కన పెట్టి ఒడిలో కూర్చుంది. బాబు చూపులకి కాలిపోతానేమో అన్నంత వేడిగా ఉన్నాయి. అయినా కానీ బాబు కోపాన్ని ఆమె తప్ప ఎవరు భరించరుగా. ఎంత కోపాన్నైనా భరిస్తాను అన్నంత ఓపికతో అమాయకంగా ఫేస్ పెట్టి చూస్తూ ఉంది. అంత ఇన్నోసెంట్గా చూస్తుంటే బాబుగారి పిడికిలి బిగిసింది. అతని కోపానికి లోపల భయం వేస్తున్నా బయటకి కనిపించనీయకుండా అతని గుండెల్లో ముఖం దాచుకుంది. అతని వీపు చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా అదుముకుంది. ఆమె స్పర్శ అతని కోపాన్ని చప్పున చల్లారిపోతుంటే ఎందుకో నచ్చట్లేదు అతనికి. అతడి బీస్ట్ హృదయం మెల్ట్ అవ్వడం. ఆమె చుట్టూ చెయ్యి వేయట్లేదు అంటే అతనింకా కోపంగానే ఉన్నాడు అని అర్థమైన అంజు ఆమె పట్టులో ఇంకాస్త డోస్ పెంచుతూ అతని షర్ట్ బటన్ ఒక్కోటి రిమూవ్ చేస్తూ ఉంది. బాబు నిగ్రహానికి పరీక్ష పెడుతుంటే ఈసారి పాప పెదాలని కాపాడడం ఎవరి తరం కాలేదు. గండు చీమ కుట్టి వాచినంత పనిచేశాడు. నొప్పిగా ఉన్నా భరిస్తూ అతడి హృదయం మీద పెదవులు నిలిపింది. ఇక ఊరుకుంటాడా? క్షణంలో పాపని అమాంతం ఎత్తి బెడ్ మీదకి చేర్చి ఆమె మీద దాడికి దిగాడు. అతనిలో ఉన్న కోపాన్ని కూడా ఇష్టంగా భరిస్తుంది అంజు. అతనిచ్చే పంటిఘాట్లు కూడా తీయగా అనిపిస్తున్నాయి ఆమెకి. ఇక ఇద్దరిలో వేడి రాజుకొని వలువలు వేరవడం, ఎవ్వరూ విడదీయలేనంత దగ్గరవడం ఒకేసారి జరిగాయి. ఆమె నోటి నుండి వచ్చే నిట్టూర్పులకి బాబు ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇక ఆ రాత్రి ఇద్దరి తనువులకి విశ్రాంతి అనేదే లేదు. ఒకరి ప్రేమలో ఒకరు మొత్తంగా మునిగిపోయారు. సకల తీరాలు దాటి అనంతమైన ప్రేమకి శ్రీకారం చుట్టారు. రేయ్ శౌర్య, ఎక్కడికి పరిగెడుతున్నావురా? వెహికల్స్ వస్తున్నాయి జాగ్రత్త అంటున్నా వినిపించుకోకుండా పరిగెడుతున్నాడు. గ్యాప్ అనేది లేకుండా ఉన్న వెహికల్స్ మధ్యలో నుండి ఆ అమ్మాయిని చేరుకున్నాడు శౌర్య. ట్రాఫిక్లో అటువైపు ఉన్న ఆ అమ్మాయిని చేరుకొని కార్ విండో గ్లాస్ని తట్టాడు శౌర్య. విండో గ్లాస్ని కిందకి దించింది ఆ అమ్మాయి. ఆమె అలా దించుతుంటే మొదటగా అందంగా ఉన్న ఆమె నుదురు, తర్వాత విల్లు లాంటి కనుబొమ్మలు, ఇంకాస్త కిందకి రాగానే కలువల్లాంటి కళ్ళు, కొటారు ముక్కు, బబ్లీగా ఉన్న బుగ్గలు, గులాబీ కలర్లో ఉన్న పెదాలు, ముద్దుగా ఉన్న గడ్డం, శంఖం లాంటి మెడ, అలా ఒక్కోటి అంత దగ్గరగా చూస్తున్న అతని కళ్ళు నమ్మలేనట్లుగా మారిపోయాయి. హలో అంటూ అరుస్తూ ఉన్న చివరి పిలుపు అతనికి వినిపించి హాయ్ అండి అన్నాడు. ఎవరు నువ్వు అనింది ఆ అమ్మాయి. కళ్ళు చిన్నవి చేసి I am Shaurya, Shauryansh Varma అన్నాడు. చెయ్యి ముందుకు చాపి కళ్ళు చిట్లించి చూసింది. ఎవరండి మీరు? అసలు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. గ్రీన్ సిగ్నల్ పడడంతో అంటే ముందు డ్రైవర్ డ్రైవ్ చేస్తుంటే వెనకాల కూర్చుంది. ఆమె అలా వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండిపోయాడు. ఆమె కనుమరుగయ్యాక అప్పుడు తేరుకొని హలో మిస్ అంటూ అరిచాడు. వెళ్ళాక వస్తుందా? వెళ్ళిపోయిందెప్పుడో. ఇక వెంటనే కార్ నెంబర్ చూసి అటువైపు వెళ్ళి బాబ్జీకి చెప్పాడు ఆ కార్ని ఫాలో చేయమని. అంత ట్రాఫిక్లో ఎక్కడ దొరుకుతుంది? కొంత దూరం ఫాలో అయ్యి ఆ కార్ మిస్ అయ్యాక విసుగొచ్చిన బాబ్జీ, రై తను ఎప్పుడో ఒకప్పుడు నీకు దొరుకుతుంది, కానీ ఇప్పుడైతే ఆఫీస్కి టైం అవుతుంది, పదా వెళ్దాం అంటూ కార్ని ఆఫీస్కి తిప్పాడు. ఆమె మిస్ అయిందని తెగ ఫీల్ అయిపోతూ డల్గా కూర్చున్నాడు శౌర్య. ఇక బాబు మన లోకంలో లేడు అని డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు బాబ్జీ. కాసేపటికి ఆఫీస్ రావడంతో కారు ఆపాడు. ఇక తల వేలాడేస్తూ లోపలికెళ్ళి హర్ష సార్ క్యాబిన్కి వెళ్ళి గుడ్ మార్నింగ్ హర్ష గారు అన్నాడు. బాబు షార్ప్గా ఓ చూపు చూశాడు. మన శౌర్యబాబుకి అలాంటివేవి పట్టవు కాబట్టి అతని ముందు సీట్లో కూర్చుంటూ చెప్పండి హర్ష గారు, నేను ఏ వర్క్ చేయాలో చెబితే స్టార్ట్ చేస్తాను అన్నాడు. హలో, are you mad? నా వర్క్ నువ్వు చేయడమేంటి? గో టు హెల్ అంటూ అరిచాడు విసుగ్గా. సారీ బాస్, మీరు ఎలా అరిచినా మీ కోపాన్నైనా భరిస్తానే కానీ నేను అనుకున్నది మాత్రం సాధించే వరకు ఇక్కడి నుండి కదలను అని చెప్పి ఇక నా క్యాబిన్కి వెళ్ళిపోతాను బాస్ అనుకుంటూ వెళ్ళాడు. అతని క్యాబిన్కి వెళ్ళిన అతన్ని అసహనంగా చూసి తన వర్క్లో మునిగిపోయాడు. అతను అంతలా విసిగిస్తున్నా ఎందుకు అతని మీద కోపం చూపించలేకపోతున్నాను, ఛ నేనేంటి ఇంత వీక్ అయిపోతున్నాను అనుకుంటూ లాపీలో తలదూర్చాడు హర్ష. ఇక తన క్యాబిన్కి వచ్చిన శౌర్య మిస్ అయిన అమ్మాయి గురించి ఆలోచిస్తూ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాడు. ఇక అంతలో ఎవరో లోపలికి వచ్చినట్లు అనిపించి తలెత్తి చూశాడు. ఒక్కసారిగా కళ్ళు చెదిరిపోయాయి. అతని కలల సుందరి ఎదురుగా నిలబడి ఉంది. నోరు కళ్ళు తెరుచుకొని చూస్తున్నాడు. అతని కళ్ళు ఆమెకే రాసిచ్చేశాడు. ఇక కాసేపటికి తేరుకొని హలో మిస్, మీరేంటిక్కడ అన్నాడు. అతని మాటలకి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. మిమ్మల్నే అని ఆమె భుజం పట్టుకోబోతే దూరం జరిగింది. చెప్పండి, మీరేంటి ఇక్కడున్నారు? Really I'm so happy అని తెగ ఎగ్జైట్ అయిపోతున్నాడు బాబు.
మిమ్మల్ని ఇంతకుముందు కార్లో చూశాను అంటున్న శౌర్య మాటలకి ఇదేంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు? హబ్బీ ఏమైంది మీకు, ఒంట్లో బాలేదా అనింది అంజు. అతను ముట్టుకున్నప్పుడు వెనక్కి ఎందుకు వెళ్ళిందో అనుకుంటున్నారా? బాబుగారి మాటలు అర్థం కాక ఆమె అలా మాట్లాడుతుంటే ఆశ్చర్యపోయాడు శౌర్య. ఇంతకుముందు కలిసినప్పుడు ఎవరు మీరు అంది, ఇప్పుడేంటి హబ్బీ అంటుంది. హలో మిస్, నాకు ఒంట్లో బాగానే ఉంది, మీరు కనిపించారుగా ఇంకా చాలా బాగుంది అన్నాడు దగ్గరికి వచ్చి. అతను అలా దగ్గరికి రాగానే అంజలికి ఎక్కడో కొడుతోంది. నా భర్త గాలి ఇలా ఉండదు, అతడు వదిలే గాలి ఎంత దూరంలో ఉన్నా నాకు తెలిసిపోతుంది, కానీ ఇది ఎలా సాధ్యం? అచ్చం నా భర్తలాగే ఉన్నాడు, మళ్ళీ ఎవరో తెలియనట్లు మాట్లాడుతున్నాడు అని బుర్ర పిచ్చి పట్టినట్లుగా అనిపిస్తుంటే అతను ఎవరు అడిగి తెలుసుకుంటే, హలో మీ పేరేంటి అనింది అంజు. ఐఎమ్ శౌర్య, శౌర్యాంశ్ వర్మ అన్నాడు. అప్పుడు క్లారిటీ వచ్చేసింది అంజలికి, ఇతను నా భర్త కాదు అని. సారీ, నేను నా భర్త అనుకుని వచ్చాను, మీరు కూడా సేమ్ మా ఆయనలాగే ఉన్నారు అనగానే గుండె పగిలినంత పనైంది శౌర్యకి. కానీ ఎక్కడో కొడుతోంది. అతను గీసిన పెయింటింగ్ సేమ్ అంజలిలాగే ఉంది. ఆ పెయింటింగ్లో నోస్ సేమ్ అంజలిలాగే ఉంది. ఎన్నిసార్లు ట్రై చేసినా బాబుగారి డ్రీమ్ గర్ల్ నోస్ రాలేదు. అయితే నేను చూసిన అమ్మాయి తను కాదు, నాలాగే రెండు పర్సనాలిటీస్ ఉన్నట్లు ఈ అమ్మాయిలాగే ఇద్దరున్నారేమో అనుకుంటూ ఉండగా అక్కడ చూస్తే అంజలి కనిపించలేదు. ఇక గట్టిగా ఒక నిట్టూర్పు వదిలి పాపని ఎలా పట్టుకోవాలో బాగా ఆలోచిస్తున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.